సావిత్రక్కగా తెలంగాణ భాషతో కట్టుబొట్టుతో అందరినీ ఫిదా చేసింది శివజ్యోతి. తొలిసారిగా V6 news ఛానల్లో తీన్మార్ వార్తలతో న్యూస్ యాంకర్గా పరిచయమై అక్కడ మంచి క్రేజ్ తెచ్చుకోవడంతో బిగ్ బాస్ షోలో అవకాశం తెచ్చుకొని మరింత గుర్తింపు సంపాదించింది. అందరితో ఫ్రీగా మూవ్ అవుతూ బిగ్ బాస్లో ఉన్నంతకాలం తనపై మంచి గౌరవం పెంచుకుంది. ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిందో ఆ తర్వాత నుండి మెల్లిమెల్లిగా తనలో చాలా మార్పులు వచ్చాయి. ఫ్రెండ్స్ గ్యాంగ్ తయారు చేసుకుని వారితో బాగా రచ్చరచ్చ చేస్తూ ఉంటుంది. ఈమెకి ganguly అనే వ్యక్తితో పెళ్లి జరగగా ఇప్పటి వరకు వాళ్ళకు పిల్లలు లేరు. భర్త సపోర్ట్ ఎక్కువగా ఉండడంతో శివజ్యోతి బాగా రెచ్చిపోతూ ఉంటుంది. సోషల్ మీడియాలో మాత్రం బాగా యాక్టివ్గా మారింది. ఫోటోషూట్లు చేయించుకోవడం, తన భర్తతో కలిసి దిగిన ఫోటోలను పంచుకోవడం చేస్తుంది. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని తను ఏ పని చేసినా కూడా వీడియో ద్వారా బయట పెట్టేస్తూ ఉంటుంది. తన వేషధారణ పూర్తిగా మారడంతో తను వేసుకునే బట్టలను చూసి జనాలు విమర్శిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే shivajyothiki పిల్లలు లేకపోయేసరికి తన ఫ్యాన్స్ చాలా బాధపడుతున్నారు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పిల్లలను ప్లాన్ చేసుకోమని సలహాలు ఇస్తున్నారు. అయితే ఆ మధ్య తన ఫ్యూచర్ కిడ్స్ అంటూ తమలాగా ఉన్న చిన్నపిల్లల ఫోటోలు పంచుకుంది. ఆ ఫొటోస్ వైరల్ కావడంతో అచ్చం శివజ్యోతిలాగే ఉందని, తొందరగా పిల్లల్ని కనండి అంటూ కొందరు సలహాలు అయితే ఇస్తున్నారు.